అవునా నిజమేనా అంటే కొత్త క్యాలెండర్ దగ్గర పెట్టుకొని కూర్చోవడమే. కేవలం 4 రోజుల వ్యవధిలో 2025 చాప చుట్టేస్తోంది. ఎన్నో జ్ఞాపకాలను తలలో దాచుకొని చరిత్ర పుటల్లోకి ఎక్కుతోంది. ఇక 2026 ఎంట్రీ ఇస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి ఆశలతో కొత్త ఏడాది కోసం అంతా కాచుకొని కూర్చున్నారు. ఇకపోతే రాజకీయ నేతలు ఎప్పుడూ పెద్ద ఆశలతో ఉంటారు కాబట్టి వారు కొత్త మోజుగానే చూస్తారు. అందుకే ఈ ఏడాది తమ రాజకీయ సిరిని మార్చేస్తోంది అని ఎంతో ధీమా చెందుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం చూస్తే దాదాపుగా ఒక్కటిగానే సాగుతోంది. దానికి 2025 చివరిలో కొంత ప్రీ క్లైమాక్స్గా పొలిటికల్ సీన్లు నడిచాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త ఏడాది ముంగిట్లో ఉండగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మీడియా ముందుకు వచ్చారు. ఇక రచ్చ మామూలుగా ఉండదని సంకేతాలు ఇచ్చారు. కొత్త ఏడాదిలో రంగారెడ్డి పాలమూరు ఇష్యూ మీద 3 బహిరంగ సభలు పెడతానని చెప్పారు. తాను కూడా వాటిలో పాల్గొంటాను అన్నారు. అంతేకాదు, ఇక మీదట తాను జనంలోనే ఉంటాను అన్న సంకేతాలైతే ఇచ్చారు. 2 ఏళ్ల టైం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చామని, ఇక మీదట అది కుదిరేది కాదని, తాను జనంలోనే తేల్చుకుంటాను అని ఆయన చెప్పేశాక 2026 మీద అంతా ఆసక్తిగా చూడడంలో విశేషమేమీ లేదు. ఇక ఏపీలో సైతం ఇదే తీరు కనిపిస్తోంది. 2025లో జగన్ పెద్దగా జనంలోకి వచ్చింది లేదు. నిజానికి ఈ ఏడాది సంక్రాంతి తరువాత జిల్లాల టూర్లు అని జగన్ అన్నారు. కానీ అది వాయిదాలు పడుతూ మొత్తానికి ఏడాది అయితే ముగిసిపోతుంది. దాంతో 2026లోనే జగన్ కూడా రెడీ అవుతారు అని అంటున్నారు. ఆయన ఈ సంక్రాంతి తర్వాత 6 నెలల పాటు ఏపీలోని మొత్తం 13 ఉమ్మడి జిల్లాల్లో బస్సు యాత్ర పేరుతో జిల్లా టూర్లు చేపడతారు అని అంటున్నారు. సో ఏపీలో కూడా రాజకీయం వేడెక్కుతోందన్నమాట. ఏపీలో చూస్తే చంద్రబాబు సైతం జిల్లా టూర్లకు సిద్ధమవుతున్నారు అని అంటున్నారు. ఆయన ఆకస్మిక తనిఖీల పేరుతో వివిధ జిల్లాలకు వస్తారు. అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను, అదేవిధంగా సంక్షేమ పథకాలను కూడా జనంలో నుంచే పరిశీలిస్తారు అని అంటున్నారు. అలాగే ఆయన ప్రజల మధ్యనే ఉంటూ ప్రభుత్వ పనితీరుతో పాటు అధికార పక్షంలోని ప్రజాప్రతినిధుల పనితీరుని కూడా మదింపు చేస్తారు అని అనుకుంటున్నారు. అంటే క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలుసుకోవడానికి బాబు రెడీ అవుతున్నారన్నమాట. అంతేకాదు, ఈ ఏడాది అటు తెలంగాణలో ఇటు ఏపీలో కూడా లోకల్ బాడీ ఫైట్ ఉంది. ఇప్పటికే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఇక అక్కడ మండల జిల్లా పరిషత్ ఎన్నికలు ఉన్నాయి. అలాగే మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఎన్నికలు ఉన్నాయి. అంటే ఒక విధంగా మినీ కురుక్షేత్ర సంగ్రామం అన్నమాట.
ఏపీలో అంటే పంచాయతీ ఎన్నికల నుంచి మొత్తం అన్ని ఎన్నికలను నిర్వహించాల్సి ఉంది. విడతల వారీగా వీటిని నిర్వహిస్తూ 2026 జూన్లోగా మొత్తం ప్రక్రియ ముగించాలని ఏపీ ప్రభుత్వం ఆలోచిస్తోంది అంటున్నారు. దాంతోపాటు అటు ఇటు అధికార విపక్షాలకు 2024 ఎన్నికల తరువాత మరోసారి ఏపీలో మినీ ఎన్నికల సమరానికి రంగం సిద్ధం చేసేదిగా 2026 ఇయర్ ఉండబోతోందన్నమాట. మరి 2024లో విపక్షాలకు చేదు అనుభవాలు ఉన్నాయి. 2026లో ఎవరికి ఫేవర్ చేస్తుందో చూడాల్సి ఉంటుందని అంటున్నారు. అదేంటో గాని రెండు తెలుగు రాష్ట్రాల మధ్య రాజకీయ పోలికలు అంతా చూస్తూ ఉంటారు, విశ్లేషించుకుంటూ ఉంటారు. అక్కడ ఏం జరిగినా ఏపీ వైపు చూస్తారు. అలాగే ఏపీలో ఏ విశేషం ఉన్నా తెలంగాణలోనూ అది చర్చ అవుతుంది. ఇది అభివృద్ధిలోనే కాదు, దైనందిన రాజకీయాల్లోనూ కనిపిస్తోంది. ఇక్కడ మరో ముచ్చట కూడా ఉంది. అదేంటంటే తెలంగాణలో ఏపీలో అధికార పక్షాలు రెండు సయోధ్యతో ఉంటే రెండు చోట్ల విపక్ష నేతలు ఇద్దరు కూడా సన్నిహితంగా ఉండడం. రేవంత్ రెడ్డి చంద్రబాబుల మధ్య పార్టీలు వేరైనా, ప్రాంతాలు రాజకీయాలు అవసరాలు వేరైనా, ప్రత్యర్థులుగా ఉన్నా శత్రువులుగా మాత్రం రిలేషన్స్లో అయితే లేరు. కలిసి కూర్చొని మాట్లాడుకునే అనుకూలత ఉంది. అదేవిధంగా తెలంగాణలో ప్రతిపక్ష నాయకుడు మాజీ సీఎం కేసీఆర్, అలాగే ఏపీ మాజీ సీఎం ప్రతిపక్ష నేత జగన్ల మధ్య కూడా చాలా పోలికలున్నాయి. అందుకే కేసీఆర్ కదలికలను చూసిన వారు ఏపీలో జగన్ వైపు కూడా చూస్తూ ఉంటారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు పవర్ఫుల్ ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. వారే కేసీఆర్, జగన్. ఈ ఇద్దరు నీటిలో నిప్పులు పుట్టించగల సమర్థులు. అయితే ఈ ఇద్దరు గత రెండేళ్లుగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. KCR care of Erravalli farm house అయితే జగన్ కేర్ ఆఫ్ బెంగళూరు అన్నట్లుగా సాగింది. ఈ ఇద్దరు ప్రజాక్షేత్రంలోకి పెద్దగా రావడం లేదు. కూడబలుక్కున్నట్లుగానే ఇద్దరు తెర వెనక్కి వెళ్ళిపోయారు. అది వ్యూహాత్మకమైన మౌనమా లేక మరోటా అన్నది వారికే తెలియాలి. అయితే తన మౌనం వెనక వ్యూహం ఉందని తాజాగా ప్రెస్ మీట్ పెట్టి మరీ కేసీఆర్ కుండబద్దలు కొట్టారు. అంతేకాదు, I am on the field now అంటూ బిగ్ సౌండ్ చేశారు. ఇక నుంచి తాను ప్రజలకు అందుబాటులో ఉంటాను అని బలమైన సంకేతాన్నే కేసీఆర్ ఇచ్చేశారన్న మాట. ఈ నేపథ్యంలోనే కేసీఆర్కి మంచి మిత్రుడుగా అంతా భావించే జగన్ మీద పొలిటికల్గా ఫోకస్ పెరుగుతోంది. ఏపీలో అయితే జగన్ పెద్దగా ఫీల్డ్లోకి రావడం లేదు. అక్కడ కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళడం లేదు. ఏపీలో జగన్ కూడా బాయ్కాటింగ్ను చేస్తున్నారు. మరి కేసీఆర్ ప్రత్యక్ష పోరాటాలకు రెడీ అవుతున్న వేళ జగన్ మార్క్ అజెండా ఏంటి, ఆయన యాక్షన్ ప్లాన్ ఏంటి అన్న చర్చ కూడా సాగుతోంది. జగన్ సైతం జనంలోకి రావాలి అనుకుంటున్నారని చాలా కాలంగా వినిపిస్తున్న మాట. అయితే కేసీఆర్ తనకు అంది వచ్చిన అవకాశాలను పుచ్చుకొని జనంలోకి వెళ్లేందుకు రూటు వేసుకుంటున్నారు. మరి ఏపీలో జగన్కి రాజకీయ అనుకూల వాతావరణం సెట్ అయినట్లేనా అన్నది కూడా చర్చకొస్తోంది.